ఏదైతే gorantla madhav పైన ఈరోజు విజయవాడ క్రైమ్ పోలీసులు అతనికి నోటీసులు ఇవ్వడానికి వెళ్ళారు. ఏంటయ్యా అంటే మార్చి ఐదవ తారీఖున విచారణకి రావాలి అని చెప్పేసి ఆయనకి నోటీసులు ఇవ్వటం జరిగింది. ఒకవేళ మార్చి ఐదున విచారణకు రాకపోతే తర్వాత అతన్ని అరెస్ట్ చేయటమా, లేకపోతే మళ్ళీ కొత్తగా ఇంకొకసారి విచారణకు రమ్మని నోటీసులు ఇవ్వటమా ఏదో ఒకటి జరుగుతుంది. అసలు ఆ తర్వాత ఏంటి కేసు ఏంటయ్యా అని అంటే, గతంలో ఒక మైనర్ బాలిక మీద అత్యాచారం జరిగినప్పుడు ఆ మైనర్ బాలిక యొక్క వివరాలని గోప్యంగా ఉంచకుండా ఆయన బహిర్గతం చేయడం జరిగింది. ఆ వీడియో ఆ వివరాలని ప్లస్ ఆ వీడియోని సాక్షి ఛానల్లో ప్రచురణ చేస్తూ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాన్ని ప్రచారం చేయడం జరిగింది. భారత శిక్షా స్మృతి ప్రకారం ఏదైనటువంటి ఒక మహిళ మీద అత్యాచారం జరిగినప్పుడు, మైనర్ బాలికల మీద అత్యాచారం జరిగినా ఆ వివరాలని చెప్పకుండా గోప్యంగా ఉంచాల్సినటువంటి బాధ్యత మీడియా ఛానల్స్కి అట్లాగే ఎవరికైనా ఉంటుంది. ఎందుకంటే ఆ అమ్మాయి జీవించేటువంటి ప్రమాణాలు దెబ్బతింటాయి కాబట్టి అలాగా ఆ యొక్క మహిళ యొక్క విషయాల్ని బయట చెప్పకూడదు. అలాగే మైనర్ బాలికలు అయితే అసలు వాళ్ళకి ప్రమేయం లేకుండా జరిగినటువంటిది కాబట్టి చాలా గోప్యంగా ఉంచాలి, వివరాలను కూడా బహిర్గతం చేయకూడదు. అయితే ఈ విషయం సిఐ గారికి నేను, ఎందుకంటే గతంలో ఆయన సిఐ గాను డిఎస్పీ గాను ఇది చేశాడు కదా, ఎలగబెట్టాడు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి గోరంట్ల మాధవ్కి మనం చెప్పాల్సిన పని లేదు. కాకపోతే ఒకటి అత్యుత్సాహంలో చాలా రోజుల తర్వాత బాడీ మీద కోట్ లేకుండా ఖద్దరు చొక్కా వేసేసరికి ఆ కన్ఫ్యూజన్లో ఆయన బహిర్గతం చేయడం జరిగింది. జరిగితే దీని మీద అప్పట్లో ఈ విషయం మీద అప్పటి ఇదే పార్టీలో రాష్ట్ర మహిళా చైర్పర్సన్గా ఉన్నటువంటి అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలక పాత్ర పోషించినటువంటి vasireddy padma గారు మాట్లాడుతూ ఇట్లాగా బహిర్గతం చేశారు, ఆ పాప యొక్క జీవించేటువంటి హక్కుల్ని కాలరాశారు కాబట్టి పలానా gorantla madhav మీద, సాక్షి మీద ఫోక్సో కేసు నమోదు చేయాలి, ఎందుకంటే మైనర్ బాలిక కదా, ఫోక్సో కేసు నమోదు చేయాలని చెప్పేసి ఆమె అప్పట్లో ఒక కేసు నమోదు చేసింది విజయవాడలో. ఎవరు ఈ vasireddy padma గారు అంటే గతంలో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి ఒక వాయిస్ ఇచ్చినటువంటి వ్యక్తి, అట్లాగే రాష్ట్ర మహిళా కమిషనర్గా పనిచేసినటువంటి వ్యక్తి, అంటే వైసీపీతో సత్సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి. సరే, ఈ మధ్య అయితే అందులో టచ్లో లేకపోయినప్పటికీ అది చాలా తప్పు అని చెప్పేసి ఫస్ట్ టైం ఆమె బయటకు వచ్చి రియాక్ట్ అయ్యి అట్లా గోరంట్ల మాధవ్ మీద కేసు పెట్టడం జరిగింది. సో దాని నిమిత్తం ఇప్పుడు పోలీసులు ఏం చేశారంటే ఈ గోరంట్ల మాధవ్ని విచారణకు రావాలి అని చెప్పేసి నోటీసులు ఇవ్వడానికి వెళ్ళారు. ఇప్పుడు మనోడు సీను ఒక రేంజ్లో క్రియేట్ చేశాడు. ఏంటి, నా మీద అంతర్యుద్ధానికి తెరపైకి లేపుతున్నారు అని అంటున్నాడు. అసలు నాకు అర్థం కావట్లా. vasireddy padma గారు కేసు పెట్టారు, అది కూడా పార్టీకి సంబంధం లేనటువంటి కేసు. నువ్వు ఎంపీగా ఉండి ఏదైనా ముడుపులు తీసుకున్నావు అని కేసు పెట్టలేదు, లేకపోతే నువ్వు ఎంపీగా ఉండి ఏ గతంలో నువ్వు అవినీతి మీద కేసు పెట్టలేదు, లేకపోతే నువ్వు సీఐగా ఉన్నప్పుడు మహిళల మీద ఒక మహిళ మీద అత్యాచారం చేసావు దాని గురించి కేసు రీ తోడి తోడి నీ మీద కేసు నమోదు చేయలేదు. లేకపోతే గతంలో నువ్వు మహిళగా ఉండి కొంతమంది మహిళలతో అక్రమ సంబంధాలు పెట్టుకొని వాళ్ళని ఆర్థిక అవసరాలకు వాడుకోవడంతో పాటు వాళ్ళ వాళ్ళని భయపెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి, వాటి మీద నీకు మీద కేసులు నమోదు చేయలేదు. ఏదైతే ఒక మైనర్ బాలిక జీవించేటువంటి జీవన ప్రమాణాలు దెబ్బతీసే విధంగా, అట్లాగే భారత శిక్షా స్మృతిలో నువ్వు, ఎందుకంటే నువ్వు ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండి కూడా ఆ నియమాలు నీకు తెలిసి కూడా నువ్వు బహిర్గతం చేశావు, ఆ రూల్స్ను బ్రేక్ చేసావు కాబట్టి నీ మీద కేసు పెట్టడం జరిగింది. ఇప్పుడు దాన్ని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీకి ఆపాదిస్తావు, అంతర్యుద్ధం మొదలైంది. ఈ యుద్ధాలు చేయడం ఏంది, నాలుగు గోడల మధ్య కొట్టుకోవటాలు ఏంది, మాకేం అర్థం కావట్లేదయ్యా గోరంట్ల మాధవ్. ఇప్పుడు నువ్వంటే ఎంపీ అయిన తర్వాత నాలుగు గోడల మధ్య కొట్టుకున్నావు, ఆ వీడియో రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా పెద్ద సంచలనమే సృష్టించింది. కాబట్టి నీకు నువ్వు బయటకు వచ్చావు, అది నా మార్ఫింగ్ వీడియో, నా ఎడిటింగ్ వీడియో, నేను అసలు చేయలేదు, నేను అసలు కొట్టుకోలేదు, నాకు అసలు ఏం తెలియదు, ఇంకా గట్టిగా మాట్లాడితే అసలు నాకు లెగవదు, నా ఏదో నీ సమస్య నువ్వు చెప్పుకున్నావు, సరే దాన్ని ఎట్లాగో కవర్ చేసుకున్నావు. దాన్ని కవర్ చేయడానికి నువ్వు దాదాపుగా ఒక ఆరు నెలలు కష్టపడ్డావు. ఇప్పటికీ కూడా చాలామంది గోరంట్ల మాధవ్ అంటే తెలియదు, గంట కొట్టుకున్న మాధవ్ అంటే తెలుస్తుంది. అంటే ఆ రేంజ్లో నువ్వు పర్ఫార్మెన్స్ చేసుకున్నావు, ఆ రేంజ్లో నువ్వు పర్ఫార్మెన్స్తో పాటు ఆస్కార్ లెవెల్లో నటించేసావు. సో ఇప్పుడు అది నీకు సర్వసాధారణమే. కాబట్టి ఎవరైతే చిన్న పిల్లల యొక్క వివరాల్ని గోప్యంగా ఉంచాల్సిన వివరాల్ని బహిర్గతం చేసావో దాని మీద వాళ్ళు వాళ్ళు రేపటాంచి తలెత్తుకొని సొసైటీలో జీవించాలి కదా. బహిరంగ ప్రదేశాల్లోకి వెళ్ళినప్పుడు ఈ పాప మీద అత్యాచారం జరిగింది పలానా గోరంట్ల మాధవ్ చెప్పాడు అంటే ఆ పాప జీవించేటువంటి తన జీవన ప్రమాణాలు దెబ్బతింటాయి కదా. సో దాని మీద కేసు నమోదు చేస్తే దానికి నువ్వు వివరణ ఇవ్వాలి, దాని గురించి నువ్వు మాట్లాడాలి. A B N channels, media channels, Kamma channels ఇవన్నీ ఎందుకు అతి మాటలు మాట్లాడతావు? ఈ అతి మాటలు మాట్లాడే హిందూపురంలో నిన్ను బహిష్కరించారు. సేమ్ నీ యొక్క కుర్బ కమ్యూనిటీ వాళ్ళే పనికి మాలినటువంటి వ్యక్తిని మేము ఎంపీని చేసి పంపించాం, మా ఘనత రాష్ట్ర వ్యాప్తంగా వినిపిస్తాడంటే నాలుగు గోడల మధ్య గంట కొట్టుకొని రాష్ట్రంలోనే దేశవ్యాప్తంగా మా చరిత్రని వినిపించేలా చేశాడు. అలాంటి వ్యక్తికి మరొకసారి మేము అవకాశం కల్పించమని చెప్పేసి అక్కడ మహిళలు బహిర్గతంగానే చెప్పారు, గోరంట్ల మాధవ్ కాదయ్యా ఆయన గంట కొట్టుకుంటున్న మాధవ్ అని చెప్పేసి. మరి నువ్వుకంటే సిగ్గు శరం వదిలేసావు కాబట్టి నువ్వు బహిర్గతంగా వెళ్తే ఆ వీడియో నీకు ఒక రేంజ్ని పెంచింది, ఒక క్రేజ్ని పెంచిందని నువ్వు అనుకుంటున్నావు. కానీ వాళ్ళు చిన్న చితక వాళ్ళు కదా, మరి అలాంటి వాళ్ళకి ఇలాంటివి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. కాబట్టి నేను అనేది ఏంటంటే వాళ్ళు జీవించే ప్రమాణాలను కాలరాసావు కాబట్టి దానికోసం వివరణ ఇమ్మని సంజాయిషీ కావాలని చెప్పి నీకు నోటీసులు పంపించారు. నువ్వేంటో మీడియా మీద ఎగురుతున్నావు, లేకపోతే మూర్తి మీద ఎగురుతున్నావు, అన్ని రూల్స్ మాట్లాడావు, అన్ని మాటలు మాట్లాడినటువంటి వ్యక్తి నీకు తెలియదా? ఒక బాధితురాలి విషయాల్ని గోప్యంగా ఉంచాలి, బహిర్గతం చేయకూడదని ఇంగిత జ్ఞానం నీకు లేదా? సిగ్గు లేదా నీకు? నువ్వు గతంలో పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం ఎలగబెట్టావు కదా, అంటే ఆ మాత్రం ఇంగిత జ్ఞానం మర్చిపోయావా? కాబట్టి ఇలాంటి గోరంట్ల మాధవ్ లాంటి వ్యక్తికి ఖచ్చితంగా ఈ ఓవర్ యాక్షన్ ఎందుకు చేస్తున్నానంటే, లోపల పడేసి నన్ను గట్టిగా మింగండి, బయట ఉండేసరికి ఏ నాకు ఈ చలి వేడికి బాడీలో కొన్ని రిథమ్స్ వచ్చేస్తున్నాయి. అప్పుడంటే ఎంపీగా ఉన్నాను కాబట్టి కొట్టుకుంటే నాలుగు గోడల మధ్య కొట్టుకున్నది వీడియో వైరల్ అయింది. ఇప్పుడు నేను నేను కొట్టుకున్నాను అనుకోండి, ఆ వీడియో చాలా అంటే వైరల్ చేయలేరు ఇప్పుడు. కాబట్టి అందుకని చెప్పేసి నేను ఈ కోరికలను తట్టుకోలేకపోతున్నా కాబట్టి నన్ను జైలుకి జైల్లో పెట్టండి అనే ఉద్దేశంతో గోరంట్ల మాధవ్ బిహేవ్ చేస్తున్నాడు. ఇంకో ముఖ్య విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, గోరంట్ల మాధవ్ గారిని ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ మీద కేసు పెట్టింది గతంలో ఉన్నటువంటి మాజీ మహిళా చైర్పర్సన్ గారు, అంటే మీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తే. ఆమె ఇలా డిబేట్లో మాట్లాడుతూ గోరంట్ల మాధవ్ నేను నేను నాలుగు గోడల మధ్య కొట్టుకున్నందుకు నేను కేసు పెట్టలేదు, లేదా గతంలో నీకు ఒక లేడీ మహిళతో ఎఫ్ఐఆర్ ఉంది, ఆ ఎఫ్ఐఆర్ ఎక్కడ బయటకు వచ్చిందని ఆమె చంపేశావు, ఆ కేసుల గురించి నేను మాట్లాడట్లేదు. అట్లాగే నీకు చాలామంది మహిళలతో ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ ఉన్నాయి, వాటి గురించి నేను మాట్లాడట్లేదు. ఒక అత్యాచారం జరిగినటువంటి ఒక బాధితురాలి పేరు బయట పట్టకూడదు అనేటువంటి పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసిన నీకు కనీసం ఇంగిత జ్ఞానం లేదు. ఇలాంటి మూర్ఖులని రాష్ట్రంలోనూ దేశంలో సంచరిస్తే ప్రమాదం అని చెప్పి, అంటే నువ్వు ఆ ఒక్క మాట వాడటంతో ఆమె ఆ స్థాయి దిగజారి మిమ్మల్ని విమర్శిస్తుంది. సిగ్గుండాలుగా కనీసం నీకు. నువ్వు తప్పు చేసావు, ఓకే, సీఎం విచారణకు హాజరై పొరపాటున నోరు జారాను, టంగ్ స్లిప్ అయిపోయింది, క్షమించండి అని చెప్పి ఒక మాట చెప్తే పోయేదానికి ఓవర్ యాక్షన్ చేస్తావు, మీడియా ముందుకి పెద్ద పెద్ద చిందులు వేస్తుంటావు, నా అంతటో లేరు, నేను గతంలో తొడగొడితే ఎంపీని అయ్యాను, ఈసారి ఈసారి మీడియా మీదకి వెళ్తే నాకు ఇంకేదో పెద్ద పెద్ద పోస్టులు ఇస్తారు, ఇంకివ్వడానికి ఏం లేదు, ఇంకివ్వడానికి ఏం లేదు. వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ప్రచార ప్రచార బాధ్యతలు ఏమైనా నీకు అప్పచెప్పాలి. ఎందుకంటే ఎట్లా ప్రజల్లోకి తీసుకెళ్లాలో నిన్ను చూస్తేనే అర్థమైద్ది. ఈ మధ్య తెలుగు మీద కూడా బాగా పట్టు సాధించావు. నీ నేను నీ నీ భాషలోనే చెప్తున్నా. ఒక గతంలో ఉన్నటువంటి మన్మధులందరినీ కూడా మిక్సీలోకేసి రుబ్బి కాల్చి ఒక బొమ్మ తయారు చేస్తే అది మన గోరంట్ల మాధవ్ లాగా ఉంటాడు. కాబట్టి ఇవన్నీ ఇవన్నీ ఎందుకు ఈ కవిత్వాలు, ఈ పోయిటరీలు, ఎన్ని మాటలు అవసరం లేదు. నువ్వు తప్పు చేసావు, తప్పు గురించి సంజాయిషి చెప్పుకో, తప్పు లేదు. మీ మీద కూటమి ప్రభుత్వం కేసు పెట్టలేదు. నీ మీద కేసు నమోదైంది కారణం ఏంటంటే రీజన్ చెప్పినప్పుడు దాన్ని సవరణ చేసుకో, విచారణకు హాజరవు, మీడియా సమక్షంలో తప్పు జరిగిందని చెప్పుకో. అంతేగాని ప్రతిదానికి రాజకీయం చేసి మాట్లాడతావు, ప్రతిదానికి రాజకీయం ఆపాదిస్తావు. నువ్వేం నువ్వు పెద్ద పోటుగాడివా? నీ నిన్ను అసలు హిందూపురంలో ఈసారి పోటీ చేయరు, నీకు టికెట్ ఇవ్వడు, నిన్ను అసలు కనీసం హిందూపురంలో ఎవరు గుర్తించట్లేదు, అందరూ తెలిసిన విషయమే. ఎందుకు నీ నీ గురించి అసలు పోలీసులు అరెస్ట్ చేయటం, సెల్లో పెట్టడం, అన్ని డబ్బులు ప్రభుత్వానికి నష్టమే తప్ప నుంచి ఏం లేదు. కాబట్టి నీకున్న స్థాయికి నువ్వు ఎగిరే ఎగురుడికి అసలు సంబంధం లేదు, రెండింటికి పొంతనే లేదు.